హాయ్, నేను మీ పీవీఆర్. మీరు ఇంజనీరింగ్ ఆర్ డిగ్రీ చేసి ఖాళీగా ఉన్నారా? లాస్ట్ ఇక్కడ మీరు కంప్లీట్ అయ్యి ఏమైనా సప్లిమెంటరీ ఉన్న వాళ్ళు కానీ, లేదా fresh two thousand twenty five pass outs కానీ ఖాళీగా ఉన్నారా? చాలామంది Software Jobs తగ్గిపోయాయి, మనం నేర్చుకుని ఏం చేస్తామని ఖాళీగా ఉన్నట్టుగా తెలుస్తుంది. సప్లిమెంటరీ స్టూడెంట్స్ మనకు సప్లీ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత, పాస్ అయిన తర్వాత మనం hyderabad వచ్చి నేర్చుకోవచ్చు ఆర్ బెంగళూరులో నేర్చుకోవచ్చు అనుకుంటారు. కానీ ఒక విషయం, సాఫ్ట్వేర్ బూమ్ ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. సో ఇప్పటికీ కూడా మెజారిటీ ప్లేస్మెంట్స్ లేకపోవచ్చు, కానీ స్టార్టప్ కంపెనీస్లో వేకెన్సీస్ అయితే ఉంటాయి ఎక్కడొక్కడ. సో స్కిల్ నాలెడ్జ్ ఉన్న ఎంప్లాయీస్ని ఎవరు వదులుకోరు. సో మీకు ఏదైనా స్టార్టప్ సాఫ్ట్వేర్ కంపెనీ, స్టార్టప్ కంపెనీస్లో ఇంటర్వ్యూస్ జరిగినప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని పంపించడం జరుగుతుంది ప్లేస్మెంట్స్ కోసం. అయితే మీకు సాఫ్ట్వేర్ బూమ్ వచ్చిన తర్వాత అందరూ ఒకేసారి hyderabad వచ్చి నేర్చేసుకుందాం అనుకుంటారు. కానీ ఖచ్చితంగా మీరు ఫుల్ స్టాక్ కోర్స్ కానీ మీకు నాలెడ్జ్ ప్లస్ ఇంటర్న్షిప్, మీ ప్రాక్టికల్ నాలెడ్జ్ చేయడానికి minimum six to seven months పడుతుంది. కాబట్టి సాఫ్ట్వేర్ బూమ్ రాగానే అందరూ hyderabad వచ్చి సాఫ్ట్వేర్ నేర్చుకోవడం, లేదా సిఎస్సి బూమ్ ఉందని అందరూ సిఎస్సి తీసుకోవడం, ఇంకేదో జాబ్ ఉందని అందరూ చేయడం, సో ఇది జనరల్గా మనకు జరుగుతుంటుంది. సో నేను చెప్పేది ఏంటంటే, మీ ఫోర్ ఇయర్స్ ఆఫ్ బీటెక్ మీరు any branch, non C S C branch చదివినా ఆర్ ఎనీ డిగ్రీ చదివినా, ఫస్ట్ మీరు ప్రోగ్రామింగ్ అనేది భయం లేకుండా కోడింగ్ పర్ఫెక్ట్గా నేర్చుకోవాలంటే ఖచ్చితంగా ఇన్స్టిట్యూట్స్ వచ్చి డెమోస్ విని ఒక మంచి ఇన్స్టిట్యూట్ సెలెక్ట్ చేసుకోండి. ఎస్పెషల్లీ మా ఇన్స్టిట్యూట్లో డెమోతో పాటు ప్రోగ్రామింగ్ లేని వాళ్ళకి ఫౌండేషన్ కోర్స్ అనేది ఒక త్రీ డేస్ ఫ్రీగా చెప్పడం జరుగుతుంది. ఆ త్రీ డేస్ ఫౌండేషన్ కోర్స్ విన్న తర్వాత మీరు నిజంగా సాఫ్ట్వేర్ జాబ్కి సూట్ అవుతారా అంటే మీకు స్కిల్స్ ఉన్నాయా, మీ లాజికల్ థింకింగ్ ఏంటి, మీ కమ్యూనికేషన్ ఏంటి, ప్లస్ మేము చెప్పే లెసన్స్ ఫౌండేషన్ మీకు అర్థమవుతుంది అనేది మాకు తెలుస్తుంది. మిమ్మల్ని జాయిన్ చేసుకుంటే ఏ కోర్సులో జాయిన్ చేస్తే మీరు పర్ఫెక్ట్గా సెట్ అవుతారు. ప్లస్ మీకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మనం కోర్స్ కంప్లీట్ చేస్తామనే కాన్ఫిడెన్స్. అయితే జావా మీద భయంతో పైథాను లేదా పైథాన్ మీద భయంతో ఇంకేదో చేయడం కాదు. ఫస్ట్ మీరు కోడింగ్ అనేది భయం లేకుండా నేర్చుకోవాలంటే six to seven months fix అయ్యి వస్తే కనుక డెఫినెట్గా ఒక సిక్స్ సెవెన్ మంత్స్లో కనుక ఓపెనింగ్ స్టార్ట్ అయ్యి అనుకోండి, మీరు నేర్చుకుని మీరు జాబ్కి రెడీగా ఉంటారు. సో కోడింగ్ చాలా భయం, అది రాదు, plus C C plus plus రాకపోతే జావా రాదు అనేది ఎంత కరెక్టో, మీకు ఫౌండేషన్ కోర్స్ నేర్పించి ప్రోగ్రామింగ్ స్కిల్స్ డెవలప్ చేసి జావా అనేది చాలా ఈజీగా నేర్పేంత స్కిల్, పేషెన్స్, ఎక్స్పీరియన్స్ మాకున్నాయి. కాబట్టి మీరు ఒకసారి మా PVR coding academy demo విని three days free programming course complete చేస్తే మీకు ఆ బూట్ క్యాంప్ లాంటి దాంతో మీకు ఒక నాలెడ్జ్ వస్తుంది. సో దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోవచ్చు. లాజికల్ థింకింగ్ ఏంటి, బేసిక్స్ ఆఫ్ మ్యాథమెటిక్స్ అంటే ఇంటర్మీడియట్ ఆర్ ఇంజనీరింగ్ మ్యాథ్స్ కాదు, the mathematics from sixth class to tenth class. Me arithmetic logical thinking స్కిల్స్ని బట్టి మీరు ప్రోగ్రామింగ్ ఓన్గా రాయగలరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బట్టి కొట్టి ప్రోగ్రామ్స్ రాస్తూ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఎగ్జామ్స్ పాస్ అయ్యారు, మీ దగ్గర సర్టిఫికెట్స్ ఉన్నాయి, బట్ నో యూజ్. ఖచ్చితంగా సాఫ్ట్వేర్ కంపెనీలో మీ స్కిల్ టెస్ట్, మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసి మీరు ఒక ప్రోగ్రామ్ ఓన్గా రాయాలి. సో మేము చెప్పిన ప్రోగ్రామ్స్ బై హార్ట్ చేయడము, మేము చెప్పిన ప్రోగ్రామ్స్ అర్థం అవడం కాదు, మీరు ఓన్గా ప్రోగ్రామ్ రాసేట్టుగా ట్రైనింగ్ ఇస్తాం మేము. ఇదే మా స్పెషాలిటీ. ఇంకొకటి, చాలా ఇన్స్టిట్యూట్స్లో మీకు hundred, one fifty, two hundred, three hundred members ఉంటారు. చాలామంది ఏమనుకుంటారంటే ఎక్కువ మంది చేరుతున్నారు కాబట్టి బాగా చెప్తున్నారు కాబట్టి మనం అక్కడే చేరాలనుకుంటారు. కరెక్ట్, వాళ్ళు బాగా చెప్తున్నారు కాబట్టి ఎక్కువ మంది చేరుతున్నారు. కానీ ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మెంబర్స్లో కూర్చుని మీరు మీకు అర్థం కానిది ఆ ట్రైనర్ని అడిగే సత్తా మీకు ఉందా, లేదా అడిగే టైం ఉందా, మీకు ఆన్సర్ చెప్పే టైం వాళ్ళకు ఉందా అనే విషయం మీరు తెలుసుకోవాలి. సో డెమోకి అటెండ్ అవ్వండి. మేము స్పెషల్గా ఇంతకుముందు hundred, one fifty, two hundred మెంబర్స్కి ట్రైనింగ్ ఇచ్చిన వాడిని నేను. కానీ నాకేమనిపించిందంటే అవుట్ ఆఫ్ హండ్రెడ్ వన్ ఫిఫ్టీలో ఒక ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ కరెక్ట్గా కనెక్ట్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు డౌట్స్ అడగడము, ప్రాక్టీస్ చేయడము, మేము వాళ్ళ మీద ఫోకస్ చేయడము జరుగుతుంది. అలా కాకుండా ఇప్పుడు థర్టీ థర్టీ ఫైవ్ మెంబర్స్ మాత్రమే తీసుకుంటే పర్ఫెక్ట్గా వాళ్ళని గ్రౌండింగ్ చేసి వాళ్ళందరినీ మానిటర్ చేసి వాళ్ళ ప్రోగ్రామ్స్ ఎలా రాస్తున్నారో చూసి, సో డెఫినెట్గా ప్రతి ఒక్కళ్ళు ప్రోగ్రామ్ అవుతారనే కాన్ఫిడెన్స్ని మేము ఇస్తున్నాం. కాబట్టి లిమిటెడ్ స్ట్రెంత్ ఉన్న బ్యాచెస్లో చేరండి. మా దగ్గర మ్యాక్సిమం థర్టీ మెంబర్స్ మాత్రమే జాయిన్ చేసుకుంటున్నాం. ఇప్పటికే బ్యాచెస్ అడ్మిషన్ స్టార్ట్ అయ్యాయి. సో త్వరగా మీరు ఒకసారి hyderabad లాంటి సిటీస్ are Bengaluru లాంటి సిటీస్కి వెళ్ళి అక్కడ ఏ ఇన్స్టిట్యూట్ బాగుంటుంది అనేది, ఇన్స్టిట్యూట్ అంటే బిల్డింగ్లో స్ట్రెంత్ కాదు, ఇన్స్టిట్యూట్ అంటే ట్రైనర్ ఎంత ప్యాషనేట్గా చెప్తున్నారు, మిమ్మల్ని ఎలా పట్టించుకుంటున్నారు, మీ ప్రోగ్రామ్స్ ఎలా రాస్తున్నారు, కాన్సెప్ట్స్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, రియల్ టైమ్ ఎగ్జామ్స్ ఇస్తున్నారా. ప్లస్ దీంతోపాటు ఇంటర్న్షిప్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీకు ఇంటర్న్షిప్ అంటే ఏం లేదు, మీరు కాలేజీలో ఒక ప్రాజెక్ట్ చేస్తారు ఫైనల్ ఇయర్లో, రైట్? ఆ ఫైనల్ ఇయర్ ప్రాజెక్ట్ చాలామందికి తెలుసు. ఈ అమీర్పేట ఇన్స్టిట్యూట్స్ నుంచో లేకపోతే వేరే ఏదైనా ఒక కాంట్రాక్ట్ లాగా వచ్చి మీకు ప్రాజెక్ట్ అనేది చేస్తారు, మీకు తెలుసు ఆ విషయం. సో ఎగ్జామ్ పాస్ అవ్వడానికి మీరు ఇంపార్టెంట్ క్వశ్చన్ చదివి బై హార్ట్ చేసి ఎలా పాస్ అవుతున్నారో, మీ ప్రాజెక్ట్ కూడా మీరు ఎందుకు చేయలేరంటే మీకు కాన్సెప్ట్ లేదు కాబట్టి. సో కంప్లీట్ అవ్వడానికి ప్రాజెక్ట్ కోసం మీరు వేరే వాళ్ళ మీద డిపెండ్ అయినట్టు ఇక్కడ ఇంటర్వ్యూకి ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వడము, జాబ్ వచ్చాక ఇంకొకళ్ళ మీద డిపెండ్ అవ్వడం అనేది జరగకూడదు. కాబట్టి మేము రియల్ స్టార్టప్ కంపెనీస్లో రియల్ టైం ప్రాజెక్ట్ వర్క్ మీతోటి వర్క్ చేయిస్తాం. దానికోసం మీకు టూ మంత్స్ స్పెండ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ సిక్స్ మంత్స్ నాలెడ్జ్ ఏదైతే ఉంటుందో ఆ నాలెడ్జ్ తోటి మీరు ఇంటర్న్షిప్ చేస్తే డెఫినెట్గా మీరు చేసిన ప్రాజెక్ట్ మీరు ఇంటర్వ్యూలో ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు. ఇంటర్న్షిప్ చేసిన వాళ్ళకి మాత్రమే ఈ రోజుల్లో చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. So my dear students, don't waste your time. ఇమీడియట్గా మీరు బీటెక్ కంప్లీట్ అయినా డిగ్రీ కంప్లీట్ అయినా ఖచ్చితంగా మీ స్కిల్ పెంచుకోవాలంటే ఫస్ట్ మీ స్కిల్ ఏంటి, మేము మిమ్మల్ని ఎంతసేపు ట్రైన్ చేస్తే, ఎన్ని అవర్స్ మీతో స్పెండ్ చేస్తే మీకు స్కిల్ పెరుగుతుంది అనేది పర్టికులర్ అబ్జర్వ్ చేయడమే మా P V R Coding Academy speciality. Thank you.